ఈజీగా తోలొచ్చు ఈ బండి. చూడండి, కనపడేది Dhanalaxmi agriculture మీ రైతు బిడ్డ. 5 లీటర్లు పోస్తే ఒక ఎకరం గుంటక ఈజీగా కొట్టచ్చు.
హాయ్ హలో గైస్, ఇది గుంటకలు కొట్టే ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ చూడండి. ఒక మనిషి రెండు గుంటకలు పోతాయి. సాలల్లో చూడండి. రెండు సార్లంగా ఈజీగా పోతుంది. పత్తి చేల కొట్టే గుంటక ఇది. దీని ఖరీదు 5 లక్షలు. ఇది మీకు నచ్చితే లైక్ షేర్ చేయండి. ఈరోజు ఇది మా బావి దగ్గరికి వచ్చేసింది. ఇదైతే మాది కాదు. సీటు బాగుంది. దీనికైతే గేర్లు కూడా ఉన్నాయి. బండి మోడలే చూడండి, బైక్ మోడలే. ఈజీగా తోలొచ్చు ఈ బండి. ఆడవాళ్ళైనా ఎక్కువ వ్యవసాయం చేసే వాళ్ళు జల్దీ ఈజీగా గుంటక కొట్టుకోవడానికి బాగుంటుంది. ఎట్లయితే ఒకరోజు పడుతుంది, కానీ ఇలాంటి మిషన్లు తెస్తే ఒక్క రోజులో చేసే పని ఒక గంటలో చేసుకోవచ్చు, జల్దీ చేసుకోవచ్చు. ఇలాంటి మిషన్లతో జల్దీ వ్యవసాయం అయితే గుంటకలు జల్దీ కంప్లీట్ చేసుకోవచ్చు. మా దగ్గర గుంటక కొట్టనిక ఎకరానికి 1000 రూపాయలు. మరి మీ దగ్గర ఎంత తీసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎడ్లోళ్ళు రమ్మంటే మాది కొట్టుకున్నాక మీది వస్తామంటారు. కానీ ఇలాంటి తిప్పల లేకుండా ఒక్క రోజునే వాళ్ళది కొట్టుకొని రెండో రోజుకే కిరాయికైతే బండ్లు అయితే ఇలాంటి బండ్లు అయితే జల్దీ వస్తాయి.
గుంటక కొట్టుకోవడం కూడా చాలా ఈజీగా కొట్టుకోవచ్చు. 2 రోజులు చేసే పని ఒక్క రోజులోనే కంప్లీట్ చేసుకొని వేరే పని అయితే చేసుకోవచ్చు. ఎడ్లు లేదని ఇబ్బంది పడే వాళ్ళకు ఈ బండి అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇది అమరేందర్ రెడ్డి బండి. ఇది మా బావి దగ్గరికి వచ్చింది. వాళ్ళకి రేగడి కనుక రేగడి జల్లి గుంటక కొట్టనిక సాగదు, ఒరుపు అయితేనే సాగుతుంది. ఎక్కువ ఒరుపు ఉన్నప్పుడే చేసుకోవాలి కనుక వాన వస్తే మళ్ళీ సాగదు. ఒక్క రోజులనే ఎక్కువ ఎకరాలు కొట్టాలని అమరేందర్ రెడ్డి అయితే ఈ బండి తీసుకుండు. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ చేయండి. ఈ బండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.